ఆహ్, ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆహ్, విజయవాడ కృష్ణా బ్యారేజ్ మీద షూటింగ్.
హుహు.
మండు టెండ.
ఓకే.
అసలు కాలు కింద పెట్టలేము, అలా ఉంది ఎండ. అది రామారావు గారు మేకప్ వేసుకుని ఆయన డైరెక్షన్ నడి రోడ్డు మీద నించుని ట్రాఫిక్ అంతా ఆపేశారు.
హ్మ్.
నేనేమో సూసైడ్ చేసుకోవడానికి పరిగెడతాను.
హ్మ్.
వెనకాలేమో చెల్లెమ్మ చెల్లెమ్మ అంటే హరికృష్ణ గారు పరిగెడుతుంటారు. నా కాళ్ళకి చెప్పులు లేవు, ఆయన కాళ్ళకి ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే నా కాళ్ళు అంటే సూసైడ్ అటెంప్ట్ చెప్పులు వేసుకుని వెళ్ళాలి.
అదే. అవును.
అందుకని కాళ్ళు మంటలు, ఏడుపు, ఏడవాలి, నిజంగా ఏడుపు వస్తుంది.
హుహు.
ఇంకా ట్రాఫిక్ అంతా రామారావు గారు మరి నడి రోడ్డు మీద నించుని డైరెక్షన్ చేస్తే జనం ఎలా ఉంటారు ఒకసారి.
అది ఆయనతో ఫస్ట్ షూటింగ్ అండి అది? అంతకుముందు ఏమైనా జరిగిందా?
ఎవరికి?
ఏ నా తాతకు ముందు?
ఆహా, ఇక్కడ జరిగింది, చెన్నైలో అంతా జరిగింది.
ఆహా! జరిగిన తర్వాతే. హ్మ్.
జరిగిన తర్వాత విజయవాడలో ఆ, ఆ బిట్ అది తీశారు.
ఓకే.
వాళ్ళకేమో వేరే కూడా ఉండింది, నా సీన్ అక్కడ అది జరిగింది.
హుహు.